Hi to all, this is Prashanti Reddy. Welcome back to our channel Tanishq mom talks. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. సో ఇవాళ వ్లాగ్ వచ్చేసి మీకు ఒక సూపర్ ప్లేస్ని చూపించబోతున్నాను. ఏంటి ఆ ప్లేస్ అనుకుంటున్నారా? మా ఇంటి దేవుడు మల్లెగుండం ఈశ్వరుడిని చూపించబోతున్నాను. ఎక్కడుంది ఈ ప్లేస్ అనుకుంటున్నారా? దట్టమైన నల్లమల్ల అడవుల్లో ఉంటుందండి. ట్రెక్కింగ్ ప్లేస్ లాగా ఉంటుంది. సో లైక్ మనం లంకమల్ల అలా వెళ్తాం కదా, అలా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది ప్లేస్. సో వీడియోని స్కిప్ చేయకోకుండా ఎండ్ వరకు చూడండి. వెళ్ళే దారంతా కూడా ఎక్కువ వరకు షేర్ చేశాను. చాలా బాగుంటుంది ఇవాళ వ్లాగ్ వచ్చేసి. అండ్ మేమైతే ఫర్ the first time two వీలర్లో వెళ్ళడానికి ప్లాన్ చేసుకున్నామండి. కొండల్లో వెళ్ళాలి కదా, ఎలా వెళ్తాం అనుకుంటున్నారు కదా. సో కొంచెం అంత దూరం టూ వీలర్లో వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. ఎప్పుడు కూడా ట్రాక్టర్లో అలా వెళ్ళే వాళ్ళం, ఈసారి అయితే టూ వీలర్లో వెళ్ళడానికి ప్లాన్ చేసుకున్నాం. సో ఈ జర్నీ అంతా ఎలా ఉంటుంది ఏంటనేది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూసేయండి. అలాగే నచ్చితే లైక్ చేయడం కూడా మర్చిపోకండి. సో మరి మేమైతే మార్నింగ్ ఇంట్లో కార్తీక సోమవారం కదా, ఎర్లీ మార్నింగ్ ఇంకా 4 o'clock అంతా లేచి ఇంట్లో పూజ చేసుకొని ఇంకా ఇక్కడ నుంచి మేము నీలాపురం వెళ్తున్నామండి. నీలాపురం అంటే మా ఊరు. సో అక్కడ నుంచి మళ్ళీ మల్లెగుండంకి వెళ్తాం. సో ఇంకా వ్లాగ్ని ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూసేయండి. మరి
అది ఇటు వస్తుంది. నాకు భయం వేసి పట్టుకున్నారా? భయం వేసి పట్టుకున్నట్లేదు, నా చేయి నొప్పి నాకు పట్టుకున్నట్టుంది. ఎన్నిట్టుంటే ఏమన్నా కొండ ఎక్కించేటట్టున్నది నీకు. ఇది జాగ్రత్త. చేపలు ఉన్నాయి.
అలా మా జర్నీ స్టార్ట్ అయ్యి కొంచెం అంత దూరం వెళ్ళామండి. సో ఇంకా మేము వెళ్ళే రూటు రెండు కొండల వరకు టూ వీలర్లో వెళ్ళొచ్చు అని చెప్పాను కదా, కొంచెం అంత రూట్ బాగా చేశారు వెళ్ళడానికి అని చెప్పేసి. బట్ ఇక్కడ ఏంటంటే ఇటు పక్క పొలంలో మీకు నీళ్లు కనిపిస్తున్నాయి కదా, ఆ నీళ్ళన్నీ కూడా పక్కన పొలంలోకి పంపించడానికి దారి మధ్యలో కుక్కలైనతో గుంతలు తవ్వించారండి. సో అలా ఉంటాయి కొంతమంది పనులు. సో ఇంకేం చేస్తాము, ఇంకొక రూట్ నుంచి వెళ్ళాల్సి వచ్చింది. అలా నార్మల్ రోడ్లో ప్రశాంతంగా వెళ్ళాల్సిన మేము ఫైనల్గా మళ్ళీ కొండరాళ్ళ మీదనే వెళ్ళాల్సి వస్తుందండి. సో ఇక్కడ వెళ్ళే దారంతా కూడా ఇలా కొండరాళ్ళల్లో మధ్యలో నీళ్ళన్నీ కూడా ఊటలాగా వస్తూ ఉన్నాయి. సో ఈ రూట్ అయితే నేను ఎప్పుడు చూడలేదండి. మా హస్బెండ్ని కూడా అడిగితే ఈ రూట్లో వెళ్ళక చాలా ఇయర్స్ అయిపోయింది అన్నారు. నేను కూడా ఇన్ని ఇయర్స్గా మల్లెగుండంకి వెళ్తున్నాను కదా, ఎప్పుడు ఈ రూట్లో అయితే వెళ్ళలేదు. బట్ ఈ రూట్ కూడా చూడాలని చెప్పేసి అలా జరిగిందేమో అనుకున్నాను. సో ఇలా ఊట నీళ్ళతో అలా నడుస్తూ ఉంటే చాలా బాగా అనిపించింది. బట్ ఫైనల్గా ఏంటంటే ఈ రూట్లో వెళ్తే డెఫినెట్గా బండి పంచర్ అవుతుందని మా హస్బెండ్ అన్నారు, అన్నట్టుగానే అయిపోయింది.
చూసారు కదా ఇందాక వాళ్ళు ఎలా వచ్చారో, సో అలా వచ్చామండి మేము. అంత కష్టంగా అనిపిస్తుందో ఇలా టూ వీలర్లో ఇలా కొండలపైన రావడం అంటే. సో బై వాక్ వచ్చినా బాగుండేది అనిపించింది.
నీళ్ళు ఉన్నాయా? నీళ్ళు బాగున్నాయా? చాలా పైకున్నాయే.
సో అలా తెలుగుగంగ కాలువ వరకు అయితే వచ్చేసామండి. రీసెంట్ టైమ్స్లో బాగా వర్షాలు పడ్డాయి కదా, కాలువ కూడా ఫుల్ ఆఫ్ వాటర్తో ఉంది. ఇంకా మా హస్బెండ్ ఏమో ఇక్కడ బైక్ని సైడ్ పార్క్ చేస్తున్నాడు, ఎందుకంటే బైక్ పంచర్ అయిపోయింది కదా. అండ్ మా హస్బెండ్ అంటున్నాడు, అరుణాచలం వెళ్ళి 14 కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ చేసావు కదా, నా కొండకి బైక్లో వస్తావని చెప్పేసి దేవుడు బైక్ని పంచర్ చేశాడంట. సో ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఆలోచించావని చెప్పేసి నేను అలా నవ్వుతూ ఉన్నాను. వీళ్ళందరూ కూడా కడప నుంచి వచ్చారంట, వీళ్ళకి కూడా ఆటోలో వచ్చారు వీళ్ళంతా. ఆటో చాలా దూరం వరకు వెళ్తుందని చెప్పారంట. పాపం చిన్న పిల్లలందరినీ తీసుకొని వచ్చారు. సో వీళ్ళైతే సుగాల్ తాండా అని ఉంటుందండి, అక్కడే వీళ్ళ ఆటోని పార్క్ చేసేసి వచ్చేసారు. మేమన్నా చాలా దూరం వరకు అలా టూ వీలర్లో వచ్చేసాము. సో ఇంక ఇక్కడ నుంచి మేము వాళ్ళందరూ కలిసి అలా నడుస్తూ వెళ్తున్నాం.
ఇంకా ఫస్ట్ కొండ నేనా? ఇంకా రెండు కొండలు ఎక్కాల కదా?
గుర్తుందా నీకు? అక్కడ కనిపిస్తాను చూడు ఆ కొండ లాస్ట్లో, ఆ కొండ మీదకి పోవాలా. ఆ బుడ్డిది చూడు, ఏడ నడుద్దామని మళ్ళీ షూస్ వేసుకొని వచ్చింది.
షూస్ వేసుకున్నా కూడా బాగుంది.
నువ్వా?
యువతలు అంటే కట్ చేసినారా?
ఎక్కడ?
యువతలు ఇది.
నాకేం తెలుసు.
రా, కట్ చేసావా?
రెండు కలిసిపోతాయి లేక, ఇక్కడికి వచ్చిన తర్వాత రెండు కలిసిపోయినాలేండి.
అలా ఈ జర్నీ అంతా ఒక ట్రెక్కింగ్ లాగా ఉంటుందండి. కొండల్లో, రాళ్ళల్లో, పొదల్లో అలా వెళ్తూ ఉండాలి. బట్ ఎవరంతట వాళ్ళు నడిచి వెళ్ళడం ఈజీగానే అనిపిస్తుంది, కానీ కొంచెం లగేజ్ ఉన్నా ఇలా చిన్న పిల్లలు ఉన్నా చాలా కష్టంగా అనిపిస్తుంది.
సో వీళ్ళు కూడా ఆటో చాలా దూరం వరకు వెళ్తుంది కదా అని చెప్పేసి పిల్లల్ని తీసుకొని వచ్చారంట. ఇలా వెళ్తూ ఉంటే వీళ్ళు పిల్లల్ని తీసుకొని మాకు మా Tanishq చిన్నప్పటి రోజులన్నీ గుర్తొచ్చాయండి. మేము కూడా అంతే, తలా కొంచెం సేపు Tanishqని తీసుకొని వెళ్ళే వాళ్ళం. దారిలో ఎవరైనా తెలిసిన వాళ్ళు కనిపిస్తే వాళ్ళకి కూడా కొంచెం సేపు ఇచ్చేవాళ్ళం. సో ఆ మెమొరీస్ అన్నీ అలా గుర్తొచ్చాయి. బట్ ఇలా చిన్నపిల్లల్ని తీసుకొని నడవడం అంటే చాలా కష్టంగా అనిపిస్తుంది.
కన్ఫ్యూజ్ అవుతారు, చెట్టు ముండ కట్టు పెట్టినారు అడ్డం.
బండ్లు ఇక్కడ వరకు వచ్చేవి. ఏం కష్టం అనిపించదు నాన్న కొండెక్కేటప్పుడు కూడా. అవును Tanishq ఎవరో ఇది చూడండి, ఏ బండి తెచ్చినారో, ఇది చూడు ఏ బండ్లు తెచ్చినారో.
కవాసాకి, యమహా. అది మెయిన్గా రేస్ ట్రాక్లలో ఆడ పడుతుంటారు అది.
సో చూసారు కదండి, టూ వీలర్స్ అన్నీ కూడా ఇక్కడే పార్క్ చేయాలి. సో టూ వీలర్స్లో వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ వరకు రావచ్చండి. ఇక్కడ నుంచి ఇంకా టూ వీలర్స్ కూడా వెళ్ళవు, అందరూ కూడా బై వాకే వెళ్ళాలి. జస్ట్ ఇంకొక కొండ వెళ్తే సరిపోతుంది.
నిన్నే పిలుసా ఆరు ఎవరో.
నా కాలం అయింది పండి. హుషారుగా పోతున్నావు. పిలుచుకోమా మీ ఫ్రెండును.
శివ అంతా తొక్కుతున్నామే.
ఇక్కడ ఈ ప్లేస్ని పాయ అంటారండి. ఇక్కడ వరకు పొలాలు ఉంటాయి కాబట్టి ఇక్కడ వరకు టూ వీలర్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఈ పాయలో ఉల్లినారు వేసారండి. మల్లెగుండంకి వెళ్ళే వాళ్ళ కాళ్ళ కింద పడి సగం ఉల్లినారు చచ్చిపోయి ఉంటుంది.
చెప్పులు.
ఇంక ఇక్కడేమో ఇవన్నీ ఊట నీళ్ళు అండి. ఇక్కడ కాలువ, చెరువు అలా ఏం లేదు, ఇవన్నీ ఊట నీళ్ళే. ఇవి తాగడానికి కూడా భలే బాగుంటాయండి, ఎంత చల్లగా ఉంటాయో.
ఇన్ని నీళ్ళు ఎప్పుడు లేవు అసలు.
అయితే మట్టి ఏం లేదులే, జమ్మి అంతా మట్టి నింటున్న ఊరికల్లాడదాం. నేను పైకి చిన్నవారి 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 చిన్నగా చిన్నవారి.
ఉండు, వెనక మా అంత ముందే ఉండరా ఇంకో.
కడప నుంచి వచ్చి.
ఆ కొండ మీద స్టార్ట్ చేసినాం. వస్తానా?
ముందు ఊర్లో చూద్దు వాళ్ళ ఇంటి దేవుడు.
ఒక్కసారి ఫోన్ ఇది. ఒక్కసారి వస్తానా లేమ్మా, ఒక్కసారి ఫోన్ ఇది.
అది తీసుకొని కా, మీకు బరువు అయితే మీద కట్టె బాగా ఆపొచ్చు.
వస్తానా?
బాగా ఆపు. గస రాదు మనకు, గస రాదు. చెప్పేదే గస వచ్చే ఆపు.
మనోళ్ళు ఇంకా రాలేరు వాళ్ళు. ఊళ్ళో ఇల్లు నర్సనికి పోయి.
అమ్మా.
వీళ్ళెవర్రా ప్రశాంత్ ప్రశాంత్. చల్లగా వస్తుంది రా ఊపురా.
మామిడికాయలు ఉంటే బాగుండే కదా.
ఉప్పు కారం వేసుకొని తినేవాడు కదా.
చల్లగా ఉంది నీకు.
చల్లగా వస్తుంది తెలుసా ఊపుతుంటే. పద పద పద.
సో అలా ఆల్మోస్ట్ అయితే వచ్చేసామండి. సో ఇక్కడ ట్రాక్టర్ కనిపిస్తుంది కదా, ట్రాక్టర్ ఇంత దూరం వచ్చిందని చెప్పేసి నేనైతే లిటరల్లీ షాక్ అయ్యాను. ఎందుకంటే ఆల్మోస్ట్ నియర్ టు వరకు ట్రాక్టర్ వెళ్ళిందండి. బాబోయ్, అసలు ఈ ట్రాక్టర్లో వెళ్ళడం అస్సలు వద్దు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ బిఫోర్ ఇయర్ ట్రాక్టర్లో వెళ్ళాం కదా, అసలు చాలా భయం వేస్తుంది. కొండ ఎక్కుతున్నప్పుడు ట్రాక్టర్ వెనక్కి వెళ్ళిపోతుందేమోనంత భయం వేస్తుంది. సో ఈసారి అయితే ట్రాక్టర్ చాలా వరకు వచ్చేసిందండి. సో మేము కూడా ఆల్మోస్ట్ ఇంకా నియర్ టు వచ్చేసాం.
Tanishq జాగ్రత్త, అది జాగ్రత్త.
అందరు ఏం ఉడుస్తున్నారు?
అదే కదా.
టూ నియర్గా అయితే వచ్చేసామండి. సో ఇక్కడికి రాగానే మల్లెగుండంలో వాటర్ ఫాల్స్ సౌండ్, అక్కడ అరుపులు అవన్నీ కూడా ఎంత బాగా వినిపిస్తున్నాయో. సో ఇక్కడ ఈ కొండ కిందనే ఇంకా స్వామివారి టెంపుల్ కూడా ఉంటుందండి. జస్ట్ కొంచెం అంత నడిచి వెళ్తే చాలు, ఇంకా వ్యూ మాత్రం చాలా చాలా బాగుంటుంది. స్కిప్ చేయకోకుండా చూసేయండి.
ఏదో హారర్ మూవీస్లో ఎఫెక్ట్ వచ్చినట్టు వస్తుంది కదా వాళ్ళ అరుపులు.
సింహం వచ్చినట్టు.
ఈ వ్యూ చూడంగానే మనం ఇంతసేపు కష్టపడి నడిచొచ్చింది అంతా కూడా మర్చిపోతాం. తిరుమలకి వెళ్ళినప్పుడు అంత కష్టపడి పైకి ఎక్కితే స్వామిని చూడంగానే అంత అలసట ఎలా వెళ్ళిపోతుందో ఇక్కడ కూడా అంతే. సో వర్షాలు బాగా పడ్డాయి కాబట్టి ఫుల్ వాటర్ ఫాల్స్ ఉన్నాయి. తనిష్, రెయిన్బో చూడు, వాటర్లో రెయిన్బో వస్తుంది.
పైన నీళ్ళు కొడుతున్నాయి చిన్న చిన్న చిన్న.
అవును.
చూసారు కదండి వ్యూ ఎంత బాగుందో. ఈ వాటర్ ఫాల్స్ దగ్గర రెయిన్బో అయితే చూడ్డానికి ఎంత బాగా అనిపించిందో. వీడియోలో అయితే లైట్గా కనిపిస్తుంది కానీ రియల్గా మాత్రం చాలా బాగుందండి. ఈ ఇయర్ వాటర్ ఫాల్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాటర్ ఫ్లోటింగ్ అనేది ఉంటుంది కాబట్టి ఇలా నీళ్ళలో దిగడానికి పర్మిషన్ ఉంటుంది. లాస్ట్ 2 ఇయర్స్గా వాటర్ ఫ్లోటింగ్ అనేది తక్కువ ఉండడం వల్ల ఇవే నీళ్ళు వంటకి యూజ్ చేస్తారు కాబట్టి ఇక్కడికి దిగనిచ్చే వాళ్ళు కాదండి. ఈ ఇయర్ అయితే నేను కూడా వాటర్ ఫాల్స్ దగ్గర వరకు వెళ్ళాను, ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం అండి. సో నాతో పాటు చాలామంది లేడీస్ వచ్చారు కదా, దారిలో అంతా కూడా వాళ్ళు నన్ను తీసుకుని వెళ్తే ఇంకా నేను కూడా వెళ్ళాను. సో ఎంత హ్యాపీగా అనిపించిందో అండి అలా వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళడం అయితే. నేనైతే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశాను.
ఈత కొడతానులే.
ఎలాగో వాటర్ ఫాల్స్ దగ్గర ఫుల్గా తడిచిపోయాను కదా అని చెప్పేసి అలాగే ఇంకొక 3 మునకలు కూడా వేశాను. యాక్చువల్గా ఏంటంటే నేను ఇక్కడ నీళ్ళల్లో కాళ్ళు కడుక్కొని తలపైన నీళ్ళు చల్లుకొని పూజ చేసుకుందాం అనుకున్నాను. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా ఇక్కడేమో గంగమ్మకి పూజ చేసుకుంటున్నాను. పసుపు పూసి బొట్టు పెట్టి అలాగే ఇంకా ఒక ఒత్తి కూడా పెట్టేసుకొని ఇంకా గంగమ్మకి పూజ కంప్లీట్ చేసుకున్నాను. గంగమ్మకి పూజ అయిపోయిన తర్వాత ఇంకా శివయ్య దగ్గర ఇక్కడ 365 ఒత్తులు కూడా వెలిగించుకుంటున్నాను. యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ మేము నీళ్ళల్లో మునిగి ప్రసాదం చేసి దేవుడికి నైవేద్యంగా పెడుతూ ఉంటాం. బట్ నేను లాస్ట్ ఇయరే శివయ్యకి మొక్కుకున్నాను, ఎవ్రీ ఇయర్ వచ్చి నీకు దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటాను స్వామి, వీలైనప్పుడు మాత్రమే ప్రసాదం చేసి పెడుతూ ఉంటానని చెప్పుకున్నాను. ఈ ఇయర్ అయితే ఇంకా జస్ట్ వెళ్ళి దర్శనం చేసుకుని వస్తామనేసి ప్లాన్ చేసుకున్నాము. ఇంక ఇక్కడేమో దీపారాధన కూడా చేసుకుంటున్నాను. సో మేమైతే ఇయర్లీ ఒక్కసారే ఇక్కడికి వెళ్ళగలం కాబట్టి 365 గుత్తి దీపం కూడా పెట్టుకున్నాను. మధ్యలో మాకు వెళ్ళే ఛాన్స్ ఉండదు కాబట్టి ఇంకా ఇలా ఉసిరి దీపాలు కూడా పెట్టేసుకున్నాను. ఇంకా మనశ్శాంతిగా ప్రశాంతంగా పూజ చేసుకొని ఇంకా శివయ్య దర్శనంకి అయితే వెళ్తున్నాం. సో ఇలా ఉంటారండి స్వామివారు లోపల ఇలా కొండ గృహల్లో. ఇంకా ఇక్కడ స్వామివారు, విష్ణుమూర్తి, అలాగే గంగమ్మ, పార్వతి, వినాయకుడు అయితే రీసెంట్గానే తీసుకొచ్చి పెట్టారండి. ఇక్కడ ఉన్న విగ్రహాలన్నీ కూడా ఇక్కడ ప్రతిష్ఠించినవి కాదు, అలాగే శిలలుగా ఉన్నవే కొండ గృహల్లో. వినాయకుని మాత్రం రీసెంట్గా ఇక్కడ ఒక శిలను తీసుకొచ్చి పెట్టారు, అది కూడా నేను మీకు చూపిస్తాను. అలాగే ఇక్కడ వీరభద్ర స్వామి వారు కూడా ఉంటారండి. వీరభద్ర స్వామి వారి దగ్గర నేను ఒరిజినల్ ఆడియోలో కూడా షేర్ చేస్తానులేండి. ఆ వాటర్ సౌండ్ అంతా కూడా మీకు క్లియర్గా వినిపిస్తుంది. ఇంక ఇక్కడ లోపల కూడా దీపారాధన చేశాను. దీపం వెలిగించేసి ఇంకా మేము తెచ్చిన పువ్వుల మాల కూడా శివయ్యకి వేసాను. అలాగే ఇంటి దగ్గర నుంచి వస్తూ పాలు కూడా తీసుకొచ్చాం. అలాగే శివయ్యకి పాలతో అభిషేకం కూడా చేసుకున్నాం. రెండో వారం కాబట్టి ఇంత ప్రశాంతంగా పూజ చేసుకోగలిగామండి. అదే మూడో వారం వెళ్తే మాత్రం లోపల కనీసం స్వామివారిని ఒక్క నిమిషం కూడా చూడలేము. చాలామంది క్రౌడ్ ఉంటారండి, ఊపిరి ఆడనంత జనం వస్తారు. బట్ ఈ మూడో వారం అయితే మూడో కార్తీక సోమవారం రోజు అయితే చాలా బాగా జరిగిందండి అక్కడ. సో అక్కడికి వెళ్ళి చాలామంది కోలాటం కూడా చేశారు, చాలా బాగా అనిపించింది నాకు కూడాను. ఇంకా శివయ్యకి అభిషేకం చేసుకొని మంచిగా దర్శనం చేసుకున్నాం. దర్శనం అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది. సో ఇక్కడ లోపల మీకు ఒరిజినల్ ఆడియో వినిపిస్తాను, వినండి. అంటే ఆ నీటి ప్రవాహం, ఆ నీటి ధారల సౌండ్ అదంతా కూడా మీకు క్లియర్గా వినిపిస్తుంది.
దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా పీస్ఫుల్గా ఉంది కదా అని చెప్పేసి అక్కడే కొంచెం సేపు మంచి టైంని స్పెండ్ చేసాం. ఇంకా మా వాడేమో అలా క్రాకర్స్ కాలుస్తున్నారు. చాలా పీస్ఫుల్గా ఉందండి. సెకండ్ వీక్ కాబట్టి ఎక్కువ క్రౌడ్ లేరు, చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా థర్డ్ వీక్ అయితే మాత్రం ఫుల్ క్రౌడ్ ఉంటారండి, ఎక్కువసేపు ఉండాలని కూడా అనిపించదు. ఇంకా స్వామివారు అయితే కొండ గృహాల్లో ఇలా ఉంటారండి. ఇది వరకు అయితే ఇక్కడ కర్రల మీద నడిచి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని వచ్చేవాళ్ళు. రీసెంట్ టైమ్స్లో ఇలా కన్స్ట్రక్ట్ చేశారు. స్వామివారిని చూస్తూ వెళ్ళొస్తాం స్వామి అని చెప్పుకొని ఇంకా ఇక్కడేమో కొండ పైకి వెళ్తున్నామండి. పైన అన్నప్రసాదం జరుగుతూ ఉంటుంది. So second week third week అక్కడ అన్నదానం కూడా జరుగుతూ ఉంటుంది. ఇంకా ఇక్కడేమో ఇలా ఉంటుందండి, ఇలా కిందికి వెళ్ళాలి. సో ఇలా కొండపైకి వెళ్తే అన్నప్రసాదం జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడైతే వచ్చేసాం. ఇక్కడేమో శనగబెల్ల పాయసం, పప్పు, అన్నం, రసం అవన్నీ ప్రిపేర్ చేశారు. ఇంకా మేము కూడా మంచిగా తినేసాం.
కుంభాలు కుంభాలు బకెట్లు బకెట్లు వేసుకుని ఉంటారు కదా, నా పరిస్థితి అయిపోయింది చేసినాడు. పప్పన మసాలా చేసినాడు అదులే.
సరే సరే.
తినేంత చేసినాడు నాకు.
అలా అయిపోయింది అనుకో, ఒక 2 నిమిషాలు కూర్చోనంటే.
ఎట్లుంది టేస్ట్?
టేస్ట్ బాగుంది.
కమ్మగుందా?
ఇంకా ఎవరైనా వస్తారయ్యా? అలా బాబు.
ఫుల్గా తినేసిన తర్వాత ఇక్కడ వాటర్ తాగడానికి వెళ్తున్నామండి. సో అది కూడా చెప్తున్నా ఏంటి అనుకుంటున్నారా? ఇందాక మీరు స్వామివారి పక్కన వాటర్ ఫాల్స్ చూసారు కదా, ఈ వాటర్ అక్కడికి వాటర్ ఫాల్స్ లాగా వెళ్తూ ఉంటాయి. ఇక్కడే అన్నదానం చేయడానికి రీజన్ కూడా ఇదేనండి. ఇక్కడ వాటర్ ఫెసిలిటీ బాగుంటుంది కాబట్టి, సో ఈజీగా వంట చేయడానికి ఉంటుంది కాబట్టి ఇక్కడ పైన కొండ పైనే వంట చేస్తూ ఉంటారు. ఈ వాటర్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. లైక్ మనం మినరల్ వాటర్ తాగినట్టే ఉంటాయి. సో ఇక్కడ నుంచి ఆ వాటర్ ఫాల్స్ అక్కడికి వెళ్తూ ఉంటాయి చూడండి.
భోంచేసాం కదా, అక్కడే కొంతసేపు ప్రశాంతంగా కూర్చున్నాం. ఇంకా అలాగే కొన్ని ఫొటోస్ కూడా క్లిక్ చేసుకొని ఇంకా బ్యాక్ టు హోమ్ అయితే స్టార్ట్ అయ్యామండి. ఎక్కుతున్నప్పుడు కష్టంగా అనిపిస్తుంది కానీ ఇలా దిగేటప్పుడు చాలా ఈజీగా అనిపిస్తుంది. సో ఇంకా ప్రశాంతంగా స్టార్ట్ అయ్యాం.
ఏం భయం లే, ఈజీగా దిగుతారు వాళ్ళు, చిన్నపిల్లలు కదా. నాన్న వాళ్ళు కూడా ఇంతకుముందు 1 అవర్కి ఇంటికి పోతున్నారంట తెలుసా.
సరేలే, బిఫోర్ the ఎన్ని ఇయర్స్ ఆఫ్ ముందు 1 ఇయర్దా?
ఏ చూసుకో డాడీ.
సరే, నేను ఇప్పుడు టౌన్లోకి వచ్చాక ఫోన్ చేసి మాట్లాడి ఒకవేళ ఓకే అంటే కనుక పోయి తీసుకొని వస్తా. ఒకటే సరి, ఒకటి సరిపోతానులే.
దాటాలి ఇంకా ఇప్పుడు సెలయర్ని. ఇది ఏంటి శివ, భలే ఉన్నాయి ఇవి వైట్వి.
అవి కలవలో పడితే బొమ్మంట.
అవునా?
సో ఇంకా మేమైతే బైక్లో వస్తున్నామండి. మార్నింగ్ మా బైక్ పంచర్ అయింది కదా అక్కడి వరకు. ఇంకా మా వాళ్ళైతే ఇంకొక బైక్ తీసుకొచ్చారు. సో వాళ్ళేమో ఇంకా ఆ బైక్లో వస్తున్నారు, మేమైతే ఇంకొక స్కూటీలో వస్తున్నాం. సో ఇప్పుడైతే మేము కోనవల్లభరాయ స్వామి టెంపుల్కి వెళ్తున్నామండి, ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోవడానికి.
ఫోన్లో ఎంత
నాకు ఎవరు ఫోన్లు వస్తున్నాయి నాయన.
మీ వాళ్ళు ఏం చేస్తారు?
మల్లెగుండంకి వెళ్ళే దారి వచ్చే దారి వ్యూ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. వీడియోస్లో చూడడానికి చాలా సింపుల్గానే కనిపించవచ్చు కానీ రియాలిటీకి మాత్రం చాలా చాలా బాగుంటుంది. కొండ వ్యూ మాత్రం నెక్స్ట్ లెవెల్గా అనిపిస్తుంటుందండి. సో ఇక్కడ మీకు మట్టి కనిపిస్తుంది కదా, ఎర్రమట్టి రోడ్డు. మార్నింగ్ మేము వెళ్ళేటప్పుడు కుక్లైన్తో గుంతలు తవ్వి అటుపక్క పొలంలో నీళ్ళు ఇటుపక్కకు పంపించారు కదా. సో మేము ఆఫ్టర్నూన్ వచ్చేపాటికి ఈ రోడ్డు అయితే ఇంకా నీట్గా చేసేసారు. సో క్లోజ్ చేసేసారు. ఇంకా మార్నింగ్ మేము ఈ రోడ్డు ఉంటే మాత్రం చాలా ప్రశాంతంగా వెళ్ళి ప్రశాంతంగా చాలా త్వరగా వచ్చిండే వాళ్ళం. సో ఇవాళ సోమవారం మల్లెగుండంకి వెళ్తారన్న విషయం వాళ్ళకు కూడా తెలుసు, అయినా కూడా ఇలా చేశారు. సో అలా ఎందుకు చేస్తూ ఉంటారేమో వాళ్ళకే. అలా కోనవల్లభరాయ స్వామి సన్నిధికి అయితే వచ్చేసామండి. మేము మల్లెగుండం వెళ్ళిన ప్రతిసారి ఇక్కడికి వచ్చి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటాం. ఇక్కడ స్వామివారు చాలా మహిమగల స్వామివారండి. మార్నింగ్ మేము వెళ్ళేటప్పుడు మీరు తెలుగుగంగ కాలువ చూసారు కదా, తెలుగుగంగ ప్రాజెక్ట్. ఆ ప్రాజెక్ట్కి ఇంజనీర్ ఇటువైపు నుంచి ప్లాన్ చేశారంట. ఇటువైపు ప్లాన్ చేస్తే ఆంజనేయ స్వామి టెంపుల్ని తీయాలి అని చెప్పారంట. సో అలా ప్లాన్ చేసిన ఇంజనీర్కి పక్షవాతం వచ్చి తన ఆరోగ్యం అయితే చాలా వరకు పోయిందంట. సో అప్పుడు ఆ ఇంజనీర్ ఇటువైపు నుంచి ప్లాన్ చేయొద్దు, సో బ్యాక్ సైడ్ నుంచి ప్లాన్ చేయండి అని చెప్పి ఆ కొండకి అటువైపున తెలుగుగంగ ప్రాజెక్టు ప్లాన్ చేశారంట. సో అంత మహిమగల స్వామివారండి ఇక్కడ. అలాగే ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోతే ఇక్కడికి వచ్చి 41 రోజు నిద్ర చేస్తే వాళ్ళ ఆరోగ్యం కూడా బాగుంటుందంట. అంత మహిమగల స్వామివారండి. సో ఇక్కడ స్వామివారిని చూస్తున్నారు కదా, ఇక్కడ స్వామివారు ఇలా ఒక రాయి మీద శిలగా ఏర్పడ్డారంట. అలాగే స్వామివారు ఇక్కడ సంజీవిని తీసుకెళ్తున్నప్పుడు ఒక అడుగు ఇక్కడ కూడా పెట్టాడంట. సో ఆ అడుగు కూడా ఒక కొండ పైన కనిపిస్తూ ఉంటుందంట. అలాగే ఇక్కడ కోనేరు కూడా ఉంటుందండి. ఈ కోనేరు కూడా చాలా పవిత్రం.
సో ఇక్కడ ఏంటంటే ఎవరైనా కూడా నార్మల్గా పీరియడ్స్ టైమ్స్లో అలా వస్తే సో ఇక్కడ తేనెటీగలు కుట్టి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారంట. సో అంత మహిమగల టెంపుల్ అండి ఇక్కడ కోనవల్లభరాయ స్వామి టెంపుల్. మీరు ఫుల్ వీడియో చూడాలంటే నా ఛానల్లో ఉంది, కోనవల్లభరాయ సన్నిధిలో సీతారాముల కళ్యాణం అనే వ్లాగ్లో ఉంటుందండి. ఇక్కడ 108 ఏకాదశులు ఆంజనేయ స్వామికి పూజలు జరిగిన తర్వాత 109వ ఏకాదశిన సీతారాముల కళ్యాణం కూడా చేశారండి. అందులో మేము కూడా ఒక భాగం. సో అది చెప్పుకోవడానికి నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, చాలా అదృష్టంగా ఫీల్ అయ్యాను నేనైతే ఆ రోజు. మా చేతులతో స్వామివారి కళ్యాణం జరగడం అన్నది కూడా నాకు చాలా హ్యాపీనెస్ని ఇచ్చింది. ఇంకా ఫుల్ వ్లాగ్ని అయితే మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి. ఇంకా అలా అక్కడ ఆంజనేయ స్వామి, సీతారాములు, కాసిరెడ్డి ఆయన, శివుడు ఉంటారండి. అందరినీ దర్శనం చేసుకొని ఇక్కడ కూడా కొంచెం సేపు ప్రశాంతంగా కూర్చున్నాం.
సర్లే మా వాడు ఇప్పుడు కరెక్ట్ అంటే దానిలో బయటే కదా ఉండేది అది. నేను చెప్పేది ఏంటంటే నేను ఇప్పుడు కొండలో ఉన్న తమ్ముడు నాకు
స్వామివారి దర్శనం చేసుకుని బ్యాక్ టు హోమ్ అయితే స్టార్ట్ అయిపోయామండి.
నేను దిగుతూ ఉండు శివ. రోడ్డు బాగా వస్తున్నారే.
3 o'clock అంతా మేమైతే ఇంటికి వచ్చేసామండి. మల్లెగుండంలోనే 1:45కి 2కి స్టార్ట్ అయినా మేము కోనవల్లభరాయ స్వామి టెంపుల్లో దర్శనం చేసుకుని 3 o'clock అంతా కూడా ఇంట్లో ఉన్నాం. చాలా ఫాస్ట్గా వచ్చేసాం అనిపించింది. ఇంకా అక్కడ కొంచెం సేపు ఉన్న తర్వాత ఇంకా మళ్ళీ బ్యాక్ టు ప్రొద్దుటూరు అయితే స్టార్ట్ అయిపోయామండి. 3:30కి అంతా మళ్ళీ ప్రొద్దుటూరు స్టార్ట్ అయిపోయాం. ఇది మా ఊరు చెరువు అండి. సో ఫుల్ ఆఫ్ వాటర్ ఉన్నాయి చెరువులో కూడాను. So
Hey Siri, call to Sudheer Aptas.
మధ్యాహ్నం ఇక్కడ భోజనాలు
చూసారు కదండి, దట్టమైన నల్లమల్ల అడవుల్లో మా ఇంటి దేవుడు. ప్లేస్ అంతా కూడా చాలా చాలా బాగుంది కదా. మీకు నచ్చిందా? మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి ఒక బ్యూటిఫుల్ ప్లేస్ వాళ్ళు కూడా చూడాలి కదా. అలాగే మా స్వామి దర్శనం కూడా మాకు చాలా చాలా బాగా జరిగిందండి. మళ్ళీ వచ్చే ఇయర్ వస్తాం స్వామి అని చెప్పుకొని ఇంకా వచ్చేసాం. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే don't forget to like, share and subscribe. Thanks for watching.